హాయ్ ఫ్రెండ్స్, కొద్దిసేపటి క్రితమే కమిటీ కుర్రాళ్ళు అనే సినిమా చూసి రావటం జరిగింది. ఈ సినిమాకి వెళ్ళేటప్పుడు ఎటువంటి ఎక్స్పెక్టేషన్స్ అనేవి పెట్టుకుని వెళ్ళలేదు నేను. అసలు ఈ సినిమా స్టోరీ ఏంటనేది తెలియదు, లేకపోతే అసలు ట్రైలర్ని కూడా చూడలేదు. డైరెక్ట్గా మూవీ మీద ఉన్నటువంటి ఇంట్రెస్ట్తో మూవీకి వెళ్ళటం జరిగింది. సో మూవీకి వెళ్ళిన తర్వాత మూవీ స్టార్టింగ్ నుంచి కొద్ది వరకు మాత్రమే ఉంటుందేమో అనుకుంటున్నాను ఆ నైన్టీన్ నైంటీస్ యొక్క ఎపిసోడు. బట్ సినిమా నన్ను నా చైల్డ్హుడ్లోకి తీసుకెళ్ళి అక్కడే ఉంచేసి నేను ఫేస్ చేసినవి, నేను చేసిన పనులు, మేము ఆడిన ఆటలు, మా ఫ్రెండ్స్, మా లైఫ్ మొత్తాన్ని చూపించేసింది అనేది మాత్రం చూసి నేను చాలా షాక్ అయిపోయాను. అసలు స్టోరీ విషయానికి వస్తే కమిటీ కుర్రాళ్ళు అనేది మాత్రం వాస్తవానికి స్టోరీ పరంగా చూసినట్లయితే చాలా సింపుల్ స్టోరీ. అంటే మేము అసలు ఎక్స్పెక్ట్ చేయమన్నమాట. వాస్తవానికి కమిటీ కుర్రాళ్ళు అనగానే ఏదో ఒక ఊర్లో జరిగేటువంటి విషయాలకు సంబంధించి యూత్ సబ్జెక్ట్ని తీసుకొని ఇలా ఏదో చెప్తారేమో అని ఒక టైటిల్ని పట్టుకొని మాత్రమే వెళ్ళటం జరిగింది. బట్ అక్కడికి వెళ్ళిన తర్వాత పంతొమ్మిది వందల తొంభై కాలం నాటి ఆ చిన్నతనాన్ని అనుభవించిన ప్రతి ఒక్కళ్ళ జీవితాన్ని, వాళ్ళ యొక్క జీవితానికి కళ్ళ కట్టినట్లు ఏ రకంగా ఉంది వాళ్ళ లైఫ్ స్టైల్ అనేది అప్పటి నుంచి కూడా ఇప్పటి వరకు ఎలా ఉంది అనే దాన్ని ఒక సబ్జెక్ట్గా తీసుకొని ఇట్లా సినిమా తీయడం అనేది మాత్రం నాకైతే మాత్రం చాలా సర్ప్రైజింగ్గా అనిపించింది. వాస్తవానికి నా లైఫ్ నేను చూసుకున్నట్లు ఇప్పుడు ఆల్మోస్ట్ థర్టీ ఇయర్స్ వచ్చిన మా అందరికీ కూడా, సో మా జీవితాలని అంటే పంతొమ్మిది వందల తొంభై కాలం ఉన్నట్టు అంటే మా చిన్నతనం అనేది ఎలా ఉండేది, మేము ఏం చేసాము, మా మా సమయంలో మేము చాలా ఒకళ్ళనొకళ్ళు బాగా ఇష్టపడిన ఫ్రెండ్స్ మధ్య గొడవలు అనేవి ఎట్లా స్టార్ట్ అయినాయి, అసలు ఈ క్యాస్ట్ సిస్టము అలాగే రిజర్వేషన్ సిస్టము, అది ఈ రిజర్వేషన్ సిస్టమ్ అనేది ఏ రకంగా మమ్మల్ని డిస్టర్బెన్స్ చేసింది, ఇవన్నీ కూడా ఆ సినిమాలో కళ్ళ కట్టినట్లు కూడా కనిపించినాయి అన్నమాట. సో ఇదంతా కూడా చాలా సర్ప్రైజింగ్గా అనిపించింది. సో దీనికి సంబంధించి మాత్రం సినిమా ఎలా ఉంది అనే విషయానికి వస్తే మాత్రం సింప్లీ సూపర్. నేను ప్రతి ఒక్కళ్ళకి కూడా ఈ సినిమా చూడమని, ముఖ్యంగా ఇప్పుడు twenty five to thirty years, thirty to thirty three, thirty four years ఈ ఏజ్ వాళ్ళు ఉంటారు చూసారా, ఆ ఏజ్ గ్రూప్ మాత్రం ఖచ్చితంగా ఈ సినిమా చూడాలి. అది చూస్తే మాత్రం వాళ్ళని వాళ్ళు వాళ్ళ జీవితాలని వాళ్ళు అరే ఇదే కదా మా బాల్యం, ఇదే కదా మా చైల్డ్హుడ్, ఇదే కదా మేము ఇదంతా కదా అంటే ముఖ్యంగా విలేజర్స్, విలేజ్లో గడిపినటువంటి ఎవరైతే ఉంటారో ఆ విలేజర్సు, వాళ్ళ చైల్డ్హుడ్ మొత్తాన్ని కూడా పల్లెటూరులో గడిపినటువంటి వాళ్ళు ఎవరైతే ఉంటారో సో వాళ్ళందరూ కూడా చాలా బాగా ఎంజాయ్ చేస్తారు. వాస్తవానికి ఈ సినిమా లైన్ అనేది ఏ రకంగా బాగా ఒకళ్ళనొకళ్ళు అంటే కులాలు మతాలతో సంబంధం లేకుండా స్నేహం చేసిన ప్రతి ఒక్కళ్ళు కూడా తర్వాత అనుకోకుండా ఈ క్యాస్ట్ సిస్టము అలాగే రిజర్వేషన్ సిస్టము అనేది వాళ్ళ మధ్య ఏ రకంగా చిచ్చు పెట్టింది, దాన్ని ఎలా ఓవర్కమ్ చేశారు, వాళ్ళని ఎట్లా ఒకళ్ళకొకళ్ళు తెలుసుకున్నారు, ఆ తర్వాత వాళ్ళే ఒక గ్రామాన్ని శాసించే స్థాయికి ఏ రకంగా ముందడుగులు వేశారు అనే ఒక లైన్ అనేది తీసుకొని మాత్రం చాలా సూపర్గా. ఇంకో ఇందులో దాదాపు పదకొండు మంది హీరోలను లేకపోతే మల్టీ హీరోయిన్స్ అనో రకరకాల క్యారెక్టర్లు ఉన్నప్పటికీ కూడా ఇందులో స్టోరీ వాళ్ళు తీసుకున్నటువంటి సబ్జెక్ట్ మాత్రమే హీరో.
ఒక అంటే అందరూ కొత్త వాళ్ళు అయినప్పటికీ కూడా కొత్త వాళ్ళందరూ కూడా బాగా యాక్ట్ చేశారు. ప్రొడక్షను నిహారిక దీనికి సంబంధించి సో వాళ్ళ ప్రొడక్షన్ వాల్యూస్ అన్నీ కూడా చాలా సూపర్గా అనిపించినాయి. బట్ ఈ సినిమా మాత్రం ఖచ్చితంగా ప్రతి ఒక్కళ్ళు చూడాలని మాత్రం నేను ఎండ్ ఆఫ్ అంటే ఇప్పుడు ఈ వీడియో లాస్ట్లో the movie team వచ్చారు. అంటే మనం ఎంతగా ఇంటరాక్ట్ అవుతామంటే ఆ క్యారెక్టర్లు మనకు రియల్గా కనిపించినా సరే వాళ్ళ వాళ్ళ రియల్ పేర్లు ఏంటో మనకు తెలియకుండా వాళ్ళ క్యారెక్టర్లు పెట్టి పిలుస్తాము వాళ్ళని. నేను సింపుల్గా మూవీ టీము అను మాకు ఒక షాక్ ఇచ్చారు. థియేటర్లోకి వచ్చారు, సడన్గా స్క్రీను బ్లాంక్ అయిపోయింది. ఏంటి ఏంటి పవర్ పోయిందేమో అనుకున్నాం. తీరా కట్ చేస్తే మూవీ టీము థియేటర్లోకి ఎంట్రీ ఇచ్చారు. అప్పుడు అక్కడ కనిపించినటువంటి హీరో హీరోయిన్లను నేను వాళ్ళ క్యారెక్టర్లు పెట్టి పిలిచాం. డివిడి ప్లేయర్ అని, లేకపోతే ఎందుకు గొడవలు అని, సుబ్బు అని, విలియం అని, అసలు ఈ క్యారెక్టర్స్తో. సో అంతలా ప్రతి ఒక్కళ్ళు కూడా ఇన్వాల్వ్ అవుతారు. ప్రతి ఒక్కళ్ళు ఖచ్చితంగా ఈ సినిమా చూడాలని మాత్రం నేను సజెస్ట్ చేస్తున్నాను. Very happy for this. ప్రతి ఒక్కళ్ళు ఖచ్చితంగా కమిటీ కుర్రోళ్ళు అనే మూవీ చూడ మాత్రం చూడాలని మాత్రం నేను ప్రతి ఒక్కళ్ళకి తెలియజేస్తున్నాను. Thank you. Subbu ఏంది బ్రో ఆ గొడవలేంటి బ్రో, ఆ గొడవలేంటి బ్రో, ఏంది బ్రో నువ్వు? D V D player, D V D D V D.
అన్నా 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 ఇటు అన్నా అన్నా వన్ మినిట్ వన్ మినిట్ ఇచ్చాడు అన్నా.
మీ సినిమాయే ఇక్కడ తీసాము.
అన్నా అన్నా వన్ మినిట్ అన్నా.
ఇప్పటి వరకు చూసిన సినిమా నచ్చిందా? అందరికీ చెప్పండి, మీ ఊరు గుర్తు చేసుకోండి, మీ ఊరు ఊరంతా కూడా సినిమాకి రావాలి.
ఎక్కడ ఎక్కడ చెప్పలేదు అరుస్తూనే ఉన్నారు. అన్నా మీ ధైర్యాన్ని నేను చెప్తున్నా, మీ స్టోరీకి కొత్త వాళ్ళు తీసుకొని చేయడం అందుకు Niharika, big thank you thank you thank you Niharika గారికి మీకు, ఎందుకంటే కొత్త వాళ్ళు నన్ను ఇంత అవుట్పుట్ తీసుకొచ్చారంటే వండర్ఫుల్, బ్యూటిఫుల్, thank you.